బయటికి పోతారా? ఇది అందరికీ లెట్రిన్లు ఉన్నాయా? లెట్రిన్ లేదు. ఈయన ఏం చేస్తున్నాడు? ఈయన అలా పోవడం వలన ఏమవుతుంది? ఆయన కూర్చున్న మలం మీద ఈగలకి మురికంటే ఇష్టం. ఆ ఈగలు కాళ్ళకి బాగా పొక్కాలు వెళ్ళి కాళ్ళకి రోమాలు ఉంటాయి. అవి ఆ దొడ్డికి మీద కూర్చొని మనం తినే ఆహార పదార్థం మీద వచ్చి వదిలేస్తాయి. వదిలేసినప్పుడు మనకు రోగాలు వస్తాయి. ఆరు బయట మల విసర్జన చేయటం వల్ల రోగాలు వస్తాయి. ఈయన కూడా డేంజరే, ఎందుకంటే ఆయనకు రాత్రులు విరోచనాలు అయినాయి అనుకో, బయటికి పోతాడు. బయటికి పోయినప్పుడు పక్కలో చెట్టు కింద ఎక్కడనో చెట్ల పొదల్లో పాము ఉంటుంది, కరవచ్చు, తేళ్ళు ఉండొచ్చు, కరవచ్చు, మరి దొంగలు కూడా ఉండొచ్చు. ఎన్ని విధాలుగానన్నా బయట పోవడము నష్టం. కాబట్టి మనము ఇక్కడ బయటకి లెట్రిన్కి పోకూడదు. అర్థమైంది కదా? తర్వాత నిద్ర ఎన్ని గంటలు పోవాలి? 10 గంటలకు పడుకుంటే, నేను ఇందాక చెప్పాను పైన ఆడుకున్నాక 6 గంటలు 7 గంటలు అని, 7 గంటలకు అన్నం తిన్నాక 8 గంటల నుంచి 9 గంటల దాకా చదవాలి. చదివి 9, 9:30 దాకా చదివి పడుకుంటే నిద్ర 10 గంటలకు పట్టింది అనుకో. టీవీ మధ్యలో ఒక గంట అటు ఇటు చూస్తారు. ఆ 9 గంటలకు నుంచి 10 గంటల దాకా మధ్యన ఏ పని చేసినా 10 గంటల నుంచి నిద్రపోతే పొద్దున్నే 5 గంటలకు లేవాలి. లేచి అప్పుడు ముఖం కడుక్కొని టాయిలెట్కి వెళ్ళొచ్చి చదువుకోవాలి. అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది బ్రెయిన్, చదివింది జ్ఞాపక శక్తి ఉంటుంది. కాబట్టి తెలివి ఉన్న వాళ్ళు మంచి క్లవర్ స్టూడెంట్స్ ఆ టైంలో నిద్రపోవాలి, ఆ టైంలో లేవాలి. అర్థమైందా? అన్ని గంటలు నిద్రపోవాలి. మధ్యలో రాత్రంతా ఎన్ని గంటలు నిద్రపోవాలి? 6 లేకపోతే 8 గంటల కన్నా ఎక్కువ నిద్రపోకూడదు. 8 గంటల కన్నా ఎక్కువ నిద్రపోయాడంటే చదువురాని మొద్దు, మొద్దు బద్దకస్తుడు అని అనుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఈయన ఏం చేస్తున్నాడు? వారానికి ఒకసారి బోర్డు తీసుకుంటున్నాడు. మీకు తెలిసిందే కదా, మన ఇళ్ళ పక్కన చెత్త చెదారం ఉంటుంది. ఆ వాళ్ళకలే మనకు కాదని అనుకుంటామా? అలా ఉండకూడదు. చెత్త చెదారాన్ని కాలబెట్టడము, పక్కన వాళ్ళకు కూడా చెప్పి అమ్మ చెత్త చెదారం ఉంటే దోమలు పాములు వస్తాయి మనకు నష్టమని లేకుండా చూసుకోవాలి. ఇంక ఇక్కడ చూసినట్టయితే కన్ను అన్నిటికన్నా కళ్ళు లేకపోతే చదవగలుగుతారా? చూడగలుగుతారా? లేదు. కాబట్టి కన్నులో మీరు ఆడుకునేటప్పుడు గాలికి దుమ్ము వచ్చి పడుతుంది కళ్ళల్లో. అప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాసులో నీళ్లు నిండుగా తీసుకొని కన్ను ఇట్లా రెప్పగొట్టాలి, ఇట్లా దగ్గర పెట్టి. అప్పుడు ఏమన్నా దుమ్ము ఉంటే దాంట్లోకి వస్తుంది. అప్పటికి కూడా గుచ్చుకున్నట్టుంటే మీరేం చేయాలి? నలుపుతారా? బాగా నలపకూడదు. ఎందుకంటే ఆ నలపటం వలన అది లోపలికి వెళ్ళిపోయి చీములాగా కురిపోయి కన్ను గుడ్డు కూడా కారిపోతుంది, గుడ్డోళ్ళు అవుతారు. అందుకోసం నలపకూడదు కన్నులో ఏమన్నా.